సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలోని మునిపల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని గంధం సరస్వతి ఫౌండేషన్ ద్వారా వారి కుమారుడు మునిపల్లి మండల పిఆర్టీయు ప్రధాన కార్యదర్శి గంధంమల్లికార్జున్ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో మునిపల్లి మండల పాత్రికేయులు అంజయ్య, యాదయ్య, చోటు, మల్లేశం, లక్ష్మణ్, నరసింహులు, భుజంగం, రహీం, ఆంజనేయులు, సంగమేశ్వర్, సురేష్, city channel Narasimhulu, NS channel Srinivas, Prabhakar శాలువా చిరు జ్ఞాపికతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు కల్పన, ఉపాధ్యాయులు ఉషశ్రీ, స్వరూప, ఆంజనేయులు, కరుణాకర్ రెడ్డి, సుభాష్ రావు, చంద్రమౌళి, కవిత, మధురిమ, అరుణ, ప్రవీణ్ కుమార్, జూనియర్ అసిస్టెంట్ పాషా, అష్రఫ్ అలీ పాల్గొన్నారు.
So as sir said, it is very essential print media and electronic media అనేది. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ప్రస్తుతం స్టూడెంట్స్ ఎలక్ట్రానిక్ మీడియాని బాగా యూజ్ చేసుకున్నారు, that is YouTubes and all. Print media అనేది, పత్రికల్ని చదవడం అనేది దాదాపు అలవాటు అనేది తగ్గిపోయిందని చెప్పాలి. మేము చదువుకున్నప్పుడు, మేము ఉన్నప్పుడు మేము లైబ్రరీస్కి పరిగెత్తే వాళ్ళం, మెంబర్షిప్ తీసుకొని ఈవినింగ్ సండేస్ లైబ్రరీకి వెళ్ళి ఏదో ఒకటి చదువుకునే వాళ్ళం. ఇప్పుడు స్కూల్లోనే లైబ్రరీస్ ప్రొవైడ్ చేసి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నా కూడా చదువుకోవడానికి కొంచెం వెనక ముందు అవుతున్నారు. So books are called the best friends. నేను మొన్న క్లాస్లో కూడా చెప్పాను. In the same way you should be when you want to get the language రావాలంటే first very important thing is you have to get the habit of reading the papers, newspapers. Okay, so నేను సభాపూర్వకంగా అంటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. I don't know whether I should ask or not, అడగొచ్చా అడగొద్దో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఇంతమంది లైక్ నియర్లీ 13 పేపర్స్ వాళ్ళు ఉన్నారు. సో నేను అడిగేది ఏంటి అంటే వీలైతే ఎవరైనా ఒకరిద్దరైనా కూడా న్యూస్ పేపర్స్ అనే స్కూల్కి పంపించగలిగితే ఒక అవకాశం అంటే I don't know అది ఎంతవరకు అవకాశం ఏంటి. Again you talk to HM madam and all, మీరు డిసైడ్ నాకు ఎక్కువ అవగాహన లేదు. కాకపోతే ఒకటి నేను ఏమంటున్నా అంటే పిల్లలకి ఇదే పత్రికలు చదవడం అనేది, న్యూస్ పేపర్స్ చదవడం అనేది, ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే న్యూస్ ఏవైతే మొబైల్లో వస్తున్నాయో ఆ న్యూస్ని వాళ్ళని రాసుకోమంటున్నాము, ఆ న్యూస్ని మేము చదివిస్తున్నాము. అలాగే కాకుండా we have the library periods కూడా ఉన్నాయి మాకు టైం టేబుల్లో. సో కాబట్టి ఎవరైనా ఒకరిద్దరైనా న్యూస్ పేపర్స్ వాళ్ళు స్కూల్కి న్యూస్ పేపర్స్ కనుక ప్రొవైడ్ చేయగలిగితే మెల్లమెల్లగా పిల్లల్లో న్యూస్ పేపర్స్ చదివే అలవాటు కూడా వేయించవచ్చు అనేది నా ఉద్దేశం సార్. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అదంతా కూడా మీరు చూసుకోండి. నాకున్న ఒపీనియన్ నేను చెప్పాను. అంటే పిల్లల్లో ఇప్పుడు ఏమవుతుంది సార్, టీవీస్ వచ్చి యూట్యూబ్స్ మొబైల్స్ వచ్చినప్పటి నుంచి నిజంగానే చూస్తే పేపర్స్ చదవడం అనేది చాలా తగ్గిపోయింది.
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి న్యూస్ పేపర్స్ కూడా మాకు మొబైల్లో వస్తాయి. మేము కూడా ఏం చేస్తున్నాము, టైం ఉంటే చదువుతున్నాము, ఒక్కొక్క రోజు చదవట్లేదు. Because you have to download that paper and read the complete paper అన్నప్పుడు, all the 14 pages, 13 pages మేము చదవాలి అన్నప్పుడు ఒక్కొక్కసారి మాకు టైం ఉంటుంది, ఒక్కొక్కసారి టైం ఉండట్లేదు చదవడానికి. అలా కాకుండా ఇప్పుడు మాకు లేజర్ టైం ఉన్నప్పుడు కూడా, లేకపోతే పిల్లలకి లైబ్రరీ పీరియడ్స్ టైం ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తే at least they'll get the habit of reading the newspapers. This is very very important. Papers చదవడం అనేది చాలా ఇంపార్టెంట్, న్యూస్ పేపర్. అదర్వైజ్ వాళ్ళది ఎలా ఉంటుంది అంటే, అది కూడా నేను క్లాస్లో ఎప్పుడు చెప్తుంటాను, బావిలో కప్పల మాదిరిగా ఉంటుంది వాళ్ళ life, frogs in the well. So ఇది ఈ యొక్క ధైర్యం అయితే చేశాను నేను, రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే ఎంతవరకు ఇది పాసిబుల్ అవుతుంది అనేది కొంచెం మీరు ఆలోచించి, you consult our HM madam, if at all it is possible. అది ఒక్కటే కనీసం అట్లీస్ట్ వన్ పేపర్ అయినా వాళ్ళలో ఆ అలవాటును మేము తీసుకురాగలుగుతామేమో అని అనిపిస్తుంది sir. Thank you for this opportunity.
ఆగొద్దు, చప్పట్లు ఆగొద్దు. Ninth class boys. Narasimhu గారు ఫ్రమ్ సాయి.
Okay, okay. Okay, okay.
తర్వాత రండి, ఫస్ట్ రండి, మీరే కప్పాలి. దా, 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 దా. దా, దా.
Okay, okay.
ఓకే.
మునిపల్లి స్కూల్ విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మునిపల్లి మండల విలేకరులకు జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మా విషయంలో మేము చెప్పుకుంటే చాలా అది బాగుండదు, గొప్పగా చెప్పుకోవడము. ఏదున్నా పనితనంలో చేసి చూపిస్తేనే బాగుంటుంది అనేది మా విధిగా పనులు చేస్తాము. ఈ సందర్భంగా మాకు గౌరవించి మాకు సన్మానానికి ఇక్కడ పిలిపించినందుకు మల్లికార్జున సార్ గారికి ధన్యవాదాలు. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
రావు ఆంధ్ర ప్రాంతం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్తే బెస్తవాళ్ళు, వాళ్ళు మన దగ్గర బెస్తవాళ్ళు అంటాం. ఇప్పుడు ముదిరాజులు కూడా మామూలుగా ఈ యొక్క చేపలు పట్టే కార్యక్రమం చేస్తారు. బెస్తవాళ్ళు యాక్చువల్గా వృత్తి. వాళ్ళ ఇంట్లో ఏ ప్రాంతంలో చూసినా వల, చేపల వాసన. చదువుకోవడానికి ఠికానా లేనటువంటి యొక్క పూరి గుడిసె. డిగ్రీ పాస్ అయ్యిండు. డిగ్రీ పాస్ అయిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్నకు IAS coaching centre అంటే ఆర్సీ రెడ్డి ఢిల్లీలో ఉంటుంది. అక్కడ కాదుగా కనీసం హైదరాబాద్ పంపించే స్తోమత కూడా లేదు వాళ్ళకి. అయితే ఆ యొక్క వ్యక్తి తదనంతరం యూపీఎస్సీలో ఫస్ట్ అటెంప్ట్లోనే 10వ ర్యాంక్ వచ్చింది.
మొత్తం media, electronic media, printing media వాళ్ళ ఊరికి పరిగెత్తితే అప్పుడు ఆ యొక్క వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, నా దగ్గర చదువుకోవడానికి కూడా నేను సిద్ధం లేకుండా స్థితిలో నాకుంటే, ఈరోజు నా సబ్జెక్టు నన్ను నిలబెట్టలేదు, నన్ను జనరల్ నాలెడ్జ్ నిలబెట్టింది. ఈ జనరల్ నాలెడ్జ్ అంతా నేను ఎక్కడి నుంచి సేకరించినంటే పత్రికల నుంచే నేను సేకరించిన. కాబట్టి నేను పత్రికలకు నా జీవితకాలం నేను రుణపడి ఉంటానని అప్పటి స్టేట్మెంట్ అనమాట. ఇది ఎవరన్నా అవునన్నా వాస్తవం. పత్రిక లేకపోతే ప్రజలకు రక్ష లేదు. దునియా మొత్తం, ప్రపంచం మొత్తం మిట్టి. ప్రతిరోజు మనం ఏం చేస్తుంటాం? ప్రేయర్లో వార్తలు హెడ్డింగ్స్ చదువుతుంటాం, అవునా? అదే కాబట్టి ఈరోజు మన కంటెంట్ అనేటువంటిది ఎవరైనా అంతే, ఒక ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, UPSC exam, group 1, group 2 prepare అయ్యేటప్పుడు సబ్జెక్ట్ అందరూ అంతే చదువుతారు. కానీ మనం నిలబెట్టేది general knowledge, GK, current affairs. ఆ కరెంట్ అఫైర్స్ అంటే ఏంది? 6 నెలల లోపల ఉంటే కరెంట్ అఫైర్స్, 6 నెలలు దాటితే జనరల్ నాలెడ్జ్. అంతా కూడా సమాహారమే పత్రికలు. కాబట్టి ఆ యొక్క పత్రికా విలేకరులను సన్మానించుకోవడం అనేటువంటిది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తూ మరొకసారి మీకు ప్రత్యేకమైనటువంటి ఒక welcome చెప్తూ ఇంకెవరైనా సరే జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేయడానికి గౌరవనీయ రాయికోడ్ వ్యవసాయ market committee chairman Sudhakar Reddy గారిని, అదేవిధంగా మండల ఎస్ఐ రాజేష్ నాయక్ గారిని, మేడం ఆశా మేడం గారిని, ఎంపీడీఓ గారిని. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ గారి యొక్క రివ్యూ కావడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. కాబట్టి అన్యథా భావించకుండా మమ్మల్ని భాగస్వాములు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో, మిమ్మల్ని సన్మానించుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఒక వారం రోజుల మొత్తం మీకు ముందుకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మా అమ్మగారి కార్యక్రమం, అంతకుముందు మా నాన్నమ్మ గారి కార్యక్రమం ద్వారా అనేక రకాలైనటువంటి ఒక సేవా కార్యక్రమాలు చేసింది నేను. మొన్న కూడా పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఎస్ఐ గారిని, కానిస్టేబుల్ని సన్మానించుకోవడం జరిగింది. ఇక్కడ పత్రికలను చెప్పిన ఇంతకుముందు ఒక వారధి, మీరు లేకపోతే చైతన్యమే లేదు, మీరు లేకపోతే అసలు ఈ యొక్క సమాజం మనుగడనే లేదు. కాబట్టి ప్రతి సమాజ మనుగడ సాధనకు పత్రిక అనేటువంటిది ఒక గొప్ప సదవకాశం. కాబట్టి మిమ్మల్ని గౌరవించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో యావత్ భారతావని ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం జరుపుకుంటున్నటువంటి ఒక శుభ సందర్భాన మిమ్మల్ని కూడా అందరినీ కూడా దాదాపుగా 14 మందిని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి సన్మానించడానికి నేను ఈరోజు మిమ్మల్ని పిలిచిన. నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి యొక్క మీ అందరికీ, సో యాక్చువల్గా మేము ఈ స్థాయిలో ఇక్కడ ఉండడం కారణం ఏంటంటే, చిన్న ఉన్నప్పుడు ఇప్పుడు గూగుల్లో ఏది కొట్టినా దొరుకుతుంది. ఒకప్పుడు మేము డిఎస్సి ప్రిపేర్ అయినప్పుడు కానీ, ఇంకేదైనా ప్రిపేర్ అయినప్పుడు కానీ మేము రాయాలంటే పత్రిక అనేటువంటిది ఒక వారధిగా ఉండే. ఇంతకుముందు చెప్పినాను ఆ యొక్క నార్ల వారి మాట, పత్రిక అనేటువంటి అంత పవర్ఫుల్. ఎన్నో యొక్క ప్రభుత్వాలను పైకి లేపడం, ఎన్నో ప్రభుత్వాలను పడగొట్టడం, ఎందరో యొక్క చైతన్యవంతులను, ఎన్నో సమస్యలను వారధిగా నిలిచే యొక్క పత్రిక అందరికీ కూడా ఈ యొక్క పేరు పేరున మా యొక్క ప్రధానోపాధ్యాయులు, మరి ఉపాధ్యాయ బృందం తరపున, మా యొక్క అమ్మగారి ఫౌండేషన్ అయినటువంటి గంధం సరస్వతి ఫౌండేషన్ ద్వారా మీకు అందరికీ కూడా మరొకసారి శుభాభినందన తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చినటువంటి యొక్క మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఒక్కొక్కరికి ఒక మీరు ఈ యొక్క మీ యొక్క పత్రికా సందర్భంగా ఒక్కొక్కరు వరుస క్రమంలో ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను. మొదలు సురేష్ గారు.